జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, కుంతీదేవి శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తూ ఇంకా ఇలా అంటుంది, కృష్ణ, నీ పాదాలనే నమ్ముకొని ఉన్నాము కదా తండ్రి, నీకు స్నేహితులము, నీకు భృత్యులము, నీకు సేవకులము తండ్రి, మమ్మల్ని వదిలి వెళ్ళాలి అని అనుకుంటున్నావా? నచాన్యత్ భవతః పదాంబుజాత్. కృష్ణ, నీ పాద పద్మములు తప్ప మాకు వేరొక దిక్కు లేనే లేదు తండ్రి. యదువంశములో జన్మించి, మానవ రూపములో జన్మించి యాదవులందరికీ కూడా నీ దర్శనాన్ని, నీ కళ్యాణ గుణానుభవాన్ని ఇస్తున్నావు కదా తండ్రి. మాకు యాదవులకు ఉన్నటువంటి యోగ్యత లేదు తండ్రి. కృష్ణ, ఋషులు మునులు తపిస్తూ ఉంటారు నీ దర్శనం కోసం. హో శ్రీమన్నారాయణ, నీ పాదములు సోకటం వల్ల ఈ రాజ్యమంతా ప్రకాశిస్తోంది. హో శ్రీకృష్ణ, నీ దివ్యమైనటువంటి చూపులు పడటం వల్ల ఐశ్వర్యాలన్నీ కూడగట్టుకొని వచ్చి ఉన్నాయి ఈ రాజ్యంలో. విశ్వేశ, విశ్వాత్మక, విశ్వమూర్తి, మా మీద ప్రేమను తగ్గించుకోకు తండ్రి. మధురాధిపతి మాధవ, నా మనస్సులో నీ గురించినటువంటి ఆలోచన సాగకుండా క్షణకాలము కూడా గడవడానికి వీల్లేదు తండ్రి. ఆ రకంగా నన్ను అనుగ్రహించు. శ్రీకృష్ణ గోవింద యోగేశ్వర అఖిల గురో భగవన్ నమస్తే నమస్తే అంటూ కుంతీదేవి ప్రార్థన చేస్తూ ఇంకా ఇలా అంటూ ఉంది. హో శ్రీకృష్ణ, యదుభూషణ, నరసఖ, శృంగార రత్నాకర, లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర, దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మ్రొక్కెద త్రెంపవే భవలతల్ నిత్యానుకంపానిధి అంటూ కుంతీదేవి ఉద్వేగపూర్వకముగా శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటే కృష్ణ భగవానుడు ఆ ప్రార్థననంతటిని కూడా విని మందం జహాస వైకుంఠో, ఒక చిన్న మందహాసం చేశాడు పరమాత్మ, చిన్న నవ్వు నవ్వాడు పరమాత్మ. ఎట్లాంటిది ఆ నవ్వు? ఆ నవ్వు మోహయన్నివ మాయయా, లోకాలన్నింటిని కూడా మోహపరిచేటటువంటి నవ్వు నవ్వాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ తర్వాత ధర్మరాజు కూడా వచ్చి ప్రార్థన చేస్తే ఇక కృష్ణుడు తన ప్రయాణాన్ని విరమించుకొని హస్తినలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అయితే ధర్మరాజు మాత్రము ఆయన మనస్సులో ఇంకా శోకం తగ్గలేదు. ఎందుకంటే నేను ఇంతమందిని చంపేశాను కదా యుద్ధంలో, బంధువులను చంపాను, బ్రాహ్మణులను చంపాను, మిత్రులను చంపాను, తండ్రులను, సోదరులను, గురువులను, ఇంతమందిని చంపాను కదా, ఇంత ఘోరమైనటువంటి పని చేసినటువంటి నాకు కొన్ని కోట్ల సంవత్సరాలైనా నరకము నుండి విముక్తి కలగదేమో అంటూ బాధపడుతూనే ఉన్నాడు. వ్యాసాది మహర్షులు ఎన్నోసార్లు చెప్పి చూశారు, ధర్మజా నువ్వు చేసింది తప్పు కాదని. శ్రీకృష్ణ భగవానుడే సాక్షాత్తుగా ఎన్నోసార్లు చెప్పి చూశాడు. అయినా ధర్మరాజుకి మనస్థిమితము కలగటం లేదు. కృష్ణుడితో ఈ మాటలన్నీ అన్న తర్వాత మళ్ళీ కృష్ణ భగవానుడు అంటూ ఉన్నాడు, ధర్మజా నువ్వేం చేశావు? ప్రజలను రక్షించటం కోసం, ప్రజలను పాలించటం కోసం శత్రువులను చంపావు అంతే కదయ్యా. ఆ శత్రువులను చంపటం అనేటటువంటిది క్షత్రియ కర్తవ్యమే కదా అని భగవానుడు చెప్పినప్పటికీ కూడా ధర్మరాజు మనస్సులో మాత్రము శోకము తగ్గటం లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.